అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలుస్తారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన చెందుతారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీల వల్ల ధనలాభం ఉంటుంది. ఈ రాశివారు మానసికంగా స్థిరమైన ఆలోచనలు చేస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ఇతరుల వ్యక్తిగత విషయాలకు దూరంగా ఉంటూ వ్యవహరించుకోండి. అనాలోచిత ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండండి. వృత్తి ఉద్యోగాలు సాధారణంగా సాగుతాయి. ఎదుటి వారి గురించి తెలుసుకోకుండా పూర్తి సమాచారం సేకరించకుండా ఒక అభిప్రాయానికి రాకండి. ఈరోజు మీ మనసు పరధ్యానంలో పడకుండా చూసుకోండి. లేకుంటే ఫలితాలు ప్రతికూలంగా ఉండవచ్చు. ఏదైనా కొత్త మార్పుకు సిద్ధంగా ఉండండి. మీ బిడ్డ ప్రవర్తన మీరు నిశితంగా గమనించాలి. మీరు అవివాహితులైతే మీకు నచ్చని జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి మీకు స్వేచ్ఛ ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. ఈరోజు మీకు మంచి ఆదాయం ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఈరోజు ఈ రాశి వారు బాగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు పనిలో తమ సామర్థ్యాలను పెంచుకోవడం ద్వారా ముందుకు సాగాలి. ఈరోజు మీకు సంపద మరియు శ్రేయస్సు పెరుగుదలను తెస్తుంది. మీరు మీ పని శైలి గురించి ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ప్రేమ వ్యవహారాలకు తగినంత సమయం కేటాయిస్తారు. మీరు మీ దినచర్యలో చదవడం మరియు పరిశోధన చేయడం మొదలైన వాటిలో ఎక్కువ సమయం గడపవచ్చు. ఈరోజు ముఖ్యమైన పనులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. సంబంధాలకు సంబంధించి మీరు కొన్ని గందరగోళ పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. ఈరోజు ఈ రాశి వారికి ఉత్సాహం మరియు శక్తితో నిండిన రోజుగా ఉంది. కుటుంబంలో కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. ఇది అందరినీ ఉత్సాహపరుస్తుంది. పిల్లలు సృజనాత్మకత కార్యకలాపాల్లో బిజీగా ఉంటారు. పెద్దలతో మాట్లాడడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లో వాతావరణం శక్తితో మరియు కొత్త లక్ష్యాలతో నిండి ఉంటుంది. త్వరగా నిర్ణయాలు తీసుకోండి. కొత్త పని ప్రారంభించండి. మీరు ఏదైనా ప్రాజెక్టులో విజయం సాధిస్తారు. నమ్మకంగా ఉండాలి. మీ భావాలను మీ భాగస్వామితో బహిరంగంగా పంచుకోండి. అవివాహితులు ఉత్సాహవంతులైన వారిని కలవవచ్చు. సంబంధం మరింత బలపడుతుంది. అధిక కార్యకలాపాలు అలసటకు కారణమవుతాయి. ఆరోగ్యకరమైన ఆహారం తినండి. ఈ రాశి వారికి ఈరోజు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఆర్థిక పరంగా గొప్పగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో శుభం చేకూరుతుంది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో ఆప్యాయత సంతోషం ఉంటుంది. స్నేహితులు సన్నిహితులతో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన పర్యటనకు వెళ్తారు. ఈ రాశి వారు ఈరోజు ముఖ్యంగా ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు అలవాట్లకు, చెడు వ్యక్తులకు దూరంగా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గాయాల పాలు కావచ్చు. కావున డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు వేగంగా వెళ్ళకండి. జాగ్రత్తగా ఉండండి. ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. ఈరోజు ఈ రాశి వారికి అపరిచిత వ్యక్తి వల్ల కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ చుట్టూ ఉన్న శత్రువులు మిమ్మల్ని నష్టపరచడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 9, అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.